Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక ముఖ్యమైన సమాచారంతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. So friends, A P E P D C L, A P S P D C L, A P C P D C L junior lineman notification twenty twenty ఫైవ్కు సంబంధించి ఎంపిక విధానంలో కొన్ని మార్పులు జరగవచ్చు అని పైనుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్తో అయితే ఈ వీడియో చేయడం జరిగింది.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఏపీ ట్రాన్స్కోకు సంబంధించిన హెచ్ఆర్ కమిటీ మీటింగ్ అయితే విజయవాడ హెడ్ ఆఫీస్లో ఈరోజు జరగబోతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఒక ఇమేజ్ అయితే మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది.
వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
సో ఫ్రెండ్స్,
ఏపీ ఈపీడీసీఎల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్ కానీ చూసుకున్నట్లయితే మూడు వందల తొంభై ఎనిమిది పోస్టులకి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఏజ్ కట్ ఆఫ్ కానీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ రిలాక్సేషన్ కానీ చూసుకున్నట్లయితే కమ్యూనిటీస్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. బీసీ మరియు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వీళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది అప్పట్లోని. సో ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ని ఇంకొక టూ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసి సెవెన్ ఇయర్స్కు పెంచుతారని చెప్పి మనకి పైనుంచి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలా ఏజ్ రిలాక్సేషన్ పెంచడానికి రీజన్ కూడా మనకి తెలియడం జరిగింది. మనకి లాస్ట్ నోటిఫికేషన్ ఏపీ ఈపీడీసీఎల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో రావడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఏ డిస్కమ్స్ నుంచి కూడా నోటిఫికేషన్ అయితే రాలేదు. సో దీనికి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి అన్యాయం చేయకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ అయితే ఈ టూ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే పెంచబోతుందని చెప్పి మనకి సమాచారం అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి నోటిఫికేషన్ కానీ చూసుకున్నట్లయితే ముందు మనం ఎగ్జామ్ అది రాసిన తర్వాత pole climbing, meter reading, cycling ఈ ఫిజికల్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో వాటికి అటెండ్ కావడం జరిగింది. సో ఈసారి నోటిఫికేషన్లో చిన్న మార్పు చేసే అవకాశం అయితే ఉంది. ముందు మనకి మన టెన్త్ క్లాస్ అండ్ ఐటీఐ మార్కుల్ని బేస్ చేసుకొని ఫిల్టరైజేషన్ చేసి హాల్ టికెట్స్ అయితే అందరికీ పంపించడం జరగదు.
ఎవరైతే వాళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏదైతే ఉంటుందో దాన్ని మనం క్వాలిఫై అయితే మన మార్కుల్ని బేస్ చేసుకొని, ఏజ్ని బేస్ చేసుకొని కొంతమందికే హాల్ టికెట్స్ రావడం జరుగుతుంది. సో ఇది వారు ఇచ్చిన నోటిఫికేషన్లో ఉన్న రిలాక్సేషన్ బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ విధమైన చేంజెస్ చూసిన తర్వాత ఇప్పుడు రాబోతున్న నోటిఫికేషన్లో అయితే ముందు టెన్త్ క్లాస్ అండ్ ఐటీఐ మార్కుల్ని బేస్ చేసుకొని ఫిల్టరైజేషన్ చేసి కొంతమందికి హాల్ టికెట్స్ అయితే పంపిస్తారు. సో ఆ హాల్ టికెట్స్ పంపించిన వాళ్ళకి ఫిజికల్ టెస్ట్లు ముందు పెట్టి ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్స్ అయితే ఇష్యూ చేస్తారు ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు ముందే ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రిపేర్డ్గా ఉంటారని చెప్పేసి. సో మీరు ప్రిపేర్డ్గా ఉండి ఎగ్జామ్కి అయితే బాగా ప్రిపేర్ అవ్వండి.
సో ఫ్రెండ్స్, మార్చ్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు ఉదయం పది గంటలకి APTRANSCO విజయవాడ హెడ్ ఆఫీసులో అయితే మీటింగ్ జరగనుంది. సో ఈ మీటింగ్కి సంబంధించిన పీడిఎఫ్ ఏదైతే ఉందో అది నేను ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. సో అక్కడ వచ్చిన అప్డేట్స్ ఏవైతే ఉంటాయో అది మనకి ఈరోజు ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ తెలియడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన తర్వాత వీడియో తీసి అయితే మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్స్కి సంబంధించి మీకు ఎటువంటి కోచింగ్ అవసరం లేకుండా మన యూట్యూబ్ ఛానల్లోనే ఫ్రీగా అయితే క్లాసెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన సెటప్ కూడా నేను స్టార్ట్ చేశాను. సో దీనికి సంబంధించి మనం ప్రీవియస్గా ఎగ్జామ్స్ అవి ఎలాగైతే కండక్ట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఎగ్జామ్స్ కూడా మీకు ఫ్రీగా అయితే నేను కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి కావాల్సిన స్టాండర్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఆన్లైన్లోని సెవెన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు కాస్ట్ అయితే ఉంది. సో మన దగ్గర పీడిఎఫ్లో అయితే ఉంది, దాన్ని మనం టూ హండ్రెడ్కి అయితే సెల్ చేస్తున్నాం. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెటీరియల్ అయితే మెసేజ్ చేయండి, మీకు శాంపుల్ అయితే పెడతారు, నచ్చితే మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, APEPDCL, SPDCL, సిపిడిసిఎల్కి సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ పొందడానికి మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ గ్రూప్ అని మెసేజ్ చేస్తే మీకైతే లింక్ సెండ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ ఫీ అయితే తీసుకోబడుతుంది, గమనించండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.